మలికిపురం మండలం శంకరగుప్తం గ్రామంలో కర్ణాటక సంగీత విద్వాంసులు, వాగ్గేయకారుడు డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ వర్ధంతిని పురస్కరించుకుని పలువురు ప్రముఖులు, స్థానికులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శంకరగుప్తం అనే ఒక చిన్న పల్లెటూరులో జన్మించిన బాలమురళీకృష్ణ ఎనిమిదో ఏటే కచేరీ చేయడం ద్వారా బాల మేధావిగా పిలువబడ్డారు. అతను వయోలిన్, కంచీర లాంటి వాయిద్యాలన్నీ బాగా వాయించగలరు. భక్త ప్రహ్లాద్ సినిమాలో నారదుడుగాను, సింధూరం అనే మలయాళం సినిమాలోనూ నటించారు. పద్మభూషణ్, డాక్టరేట్లను ఆయన పొందారు. చెన్నైలో స్థిరపడిన ఆయన ఆయన స్వగృహంలోనే తుదిశ్వాస విడిచారు. ప్రపంచ ప్రఖ్యాత కీర్తి ప్రతిష్టలు పొందిన ఆయన తమ ప్రాంతంలో జన్మించడం తమ అదృష్టంగా ఈ ప్రాంత ప్రజలు ఆయనను కీర్తిస్తున్నారు.
సంగీత జ్వాల బాలమురళీకృష్ణ అష్టోత్తర శతనామావళిని కోన రఘుపతి గారి గురించి ఇందాక.
కింద కవర్ తీసేస్తున్నాను నేను. హలో, ఆ కవర్.
కదా అవును ఛార్జింగ్ అయిపోయిందిరా. బాబు మా ఫోన్ కొత్త చేద్దాం అనుకుని స్విచ్ ఆఫ్ అయిపోతుంది కదా.
ఏంట్రా బండ్రా బండ్రా ఏంట్రా?
ఆడు మరి ఉన్నాడు కదా మావాడు మాట.